తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 23వ తారీఖు ఆదివారం 2024, లూకా సువార్త 18వ అధ్యాయము 27వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములు. ఈరోజు ప్రపంచంలో ప్రతి విషయాన్ని మనం ఆలోచన చేసినా మనుషులకి అన్ని విషయాలు సాధ్యము కాదు, కానీ దేవునికి సమస్తము సాధ్యములే. అవి ఏదైనా కానివ్వండి, దేవుడు ఏదైనా చేయగలడు. మనుషుడు మరి భూమి మీద కొన్నిటిని మాత్రమే చేయగలిగినటువంటి స్థితిలో ఉన్నాడు, కానీ మనుషునికి అన్నీ సాధ్యం కాదు. అందుకే మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములు. దేవుడు ఎట్టి కార్యములైనా చేయగలడని, ఆయన ఎటువంటి పనులైనా చేయగలడని, ఆయన ఎన్నో మహత్కార్యములను చేయగలడని మనము తెలుసుకోగలం. అందుకే లూకాసువార్త ద్వారా అద్భుతమైన సత్యాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈనాడు మనుషులకి సాధ్యము కాని విషయాలు దేవునికి సాధ్యములై ఉన్నవి గనక, సాధ్యములైనటువంటి విషయాలను దేవుడు చేయగలడు గనక, మరి దేవుడు చేసే ప్రతి కార్యము కూడా మనుషునికి అందని స్థాయిలో ఉంది అనే సంగతి మనం గ్రహించాలి. అందుకే ప్రతి కుటుంబం దేవుడు గొప్పవాడు గనక, ఆయన సమస్తమును చేయగలడు గనక, అట్టి దేవునికి లోబడి విధేయత కలిగి ఆరాధించుటలోను, స్తుతించుటలోను, ఘనపరచుటలోను, ఆయన నామాన్ని మరి హెచ్చించుటలోను ముందుకు సాగవలసిన వారై ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, మన జీవితాల్లో మనము కొన్నిటినే చేయగలం, కానీ దేవుడైతే అన్నీ చేయగలడు కనుక అట్టి దేవునికి విధేయులమై మన జీవితాంతకాలము లోబడి జీవించవలసిన వారమైనాం. అట్టివారిగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ప్రభువా ఇచ్చిన ఉదయమును బట్టి మీకు కృతజ్ఞతలు. విదేశీ స్వదేశీలను దీవించి ఆశీర్వదించి బలపరచమని, స్థానిక సంఘాన్ని దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనమండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.